Hi friends, welcome back to our channel Ismart Uma talks. వృషభ రాశి వాళ్ళకి 27, 28, 29, 30 ఈ 4 రోజుల్లో ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియోని మీరు పూర్తిగా చివరి వరకు చూస్తే అసలు మంచి ఏంటి చెడేంటి అనేది మీకు చక్కగా అర్థమైద్ది అనమాట. వీళ్ళకేంటంటే మంచిగా కొన్ని శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే కొంచెం నష్టం అనేది కూడా జరగబోతుంది. దానికి వచ్చేటప్పటికి మీరు ఏం చెయ్యాలి, వాటికి ఎలాంటి పరిహారం చెయ్యాలి అనేది కూడా నేను వీడియోలో చెప్తాను, కాబట్టి మీరు పూర్తిగా చూడండి. వృషభ రాశి వాళ్ళది వచ్చేటప్పటికి రాశి పరంగా రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కాబట్టి వీళ్ళేంటంటే ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళది బ్రాహ్మణ రాశి అని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళందరితో చాలా మంచిగా సంతోషంగా, అంటే వాళ్ళకి మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు అనేవి ఉండవన్నమాట. అంటే ఆవుకులాగా గోవుకులాగా ఎంత స్వచ్ఛమైనటువంటి మనస్సు అనేది కలిగి ఉంటారనమాట. తెల్లని పాలవలే ఉంటదన్నమాట వీళ్ళ మనస్సు. ఎటువంటి కల్మషము అనేది ఉండదు. అందరు మంచిని కోరుకుంటారు. ఎవరినన్నా ఇబ్బంది పెట్టాలి చెయ్యాలి అనేటటువంటి ఆలోచన వీళ్ళకి ఎప్పుడూ కూడా ఉండదు. అలాగే వీళ్ళకి ఏంటంటే కొంచెం కష్టాలు కూడా ఎక్కువనే చెప్పుకోవచ్చు అనమాట. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి ఎప్పుడు కూడా ఏదో ఒకటి సమస్యలతో బాధపడతానే ఉంటారు. అది కుటుంబంలో అవ్వచ్చు, అంటే చిన్నపిల్లలప్పుడు ఏంటంటే ఏదన్నా ఫ్రెండ్స్ తరపు నుంచి కానీ, కొంచెం తల్లిదండ్రుల వల్ల కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు, అంటే తెలిసి తెలియక ఏదన్నా ఒక మంచి చేయాలని చూసినప్పుడు అది అందులో నుంచి వాళ్ళకు కొంచెం ఏదన్నా నష్టం జరగటము, ఇట్లా ప్రతిదీ కూడా ఒక ఏజ్ వచ్చినాకైనా సరే ప్రతిసారి కూడా ఎక్కువగా కష్టాలు అనేవి వీళ్ళకి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి వీళ్ళకి కష్టాల వల్ల ఏంటంటే ఇక పడి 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 జీవితంలో వాటిని ఒక అనుభవాలుగా మార్చుకొని దాంట్లో నుంచి ఎలా ఈజీగా బయటపడాలి, దాన్ని మనం ఎలాగా మంచిగా మార్చుకొని దాన్ని ఒక రూపాయి వచ్చేటట్లుగా ఎలా చేసుకోవాలి అని అనుభవాలుగా మార్చుకుంటారనమాట. అంటే ఇక వాటి గురించి బాధపడతాలన్నీ అయిపోయినాయి. కొత్త అయితే బాధపడతాము, ఇక అలవాటయ్యే కొందికి ఏంటంటే ఇక ధైర్యంగా అందులో నుంచి కూడా చెడులో నుంచి కూడా గుణపాఠం వెతుక్కొని వెళ్ళిపోవటం అనమాట. అట్లా వాళ్ళు అలాంటి మంచి గుణపాఠం అనేది నేర్చుకొని జీవితంలో మంచిగా సక్సెస్లోకి రావటానికి వాటన్నిటిని కూడా సూత్రాలుగా ఉపయోగించుకుంటారనమాట. అట్లా వీళ్ళు జీవితంలో సక్సెస్లో ఎదగాలి, మేము సంపాదించుకోవాలి, చెయ్యాలి, అటువంటి కసి పట్టుదల అనేవి ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట. మా ఫ్యూచర్ గతంలో లాగా మేము బాధపడకూడదు, నలుగురిలో ఒక స్టేజ్లో ఉండాలి మేము అని చెప్పేసేసి గొప్పగా టార్గెట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. కాబట్టి వీళ్ళకి కష్టపడేటటువంటి మనస్తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వృషభ రాశి అంటే చూడండి, వృషభం అంటే ఏంటి, ఎద్దు. ఎద్దు చూడండి ఢీ కొంటది, ఏదైనా సరే కొండనైనా అయినా కూడా ఢీ కొట్టేటటువంటి ధైర్యం అనేది ఉంటదన్నమాట. ఎప్పుడైనా సరే అడుగు ముందుకే కానీ వెనకడుగు అనేది ఎప్పుడు కూడా వేయదు. అక్కడ అది నష్టం జరిగిద్దో మంచి లాభం జరగనివ్వండి, నష్టం జరగనివ్వండి, ఆడేంటంటే వెళ్ళిపోవాలి ముందు, అట్లా అలా ఉంటదన్నమాట వీళ్ళ ఆలోచన. కానీ జీవితంలో ఏంటంటే తెలిసి తెలియక నష్టాలు చాలా జాగ్రత్తగా చేసుకునే వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి నష్టాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాంటి వాటిని ఏంటంటే అనుభవంగా మార్చుకుని రెండోసారి రిపీట్ అవ్వకుండా చేసుకోవాలన్నమాట. అది వీళ్ళకి అర్థమైద్ది అనమాట. కాబట్టి వీళ్ళేంటంటే చాలా ధైర్యవంతులు అని చెప్పేసుకోవచ్చు అనమాట మనము. ఇక వీళ్ళు కోపం వచ్చేటప్పటికి కోపం కూడా ఉంటుంది, కోపం లేకుండా ఏమీ ఉండదు. ఎందుకంటే వీళ్ళకి మంచి మనస్సు, ఎదుటి వాళ్ళకి ఏంటంటే ఎంతగా మంచి కోరుకుంటారో ఎదుటి వాళ్ళ విషయంలో ఏంటంటే మంచిగా ఆలోచిస్తారనమాట. కానీ అది వీళ్ళకి ఏదన్నా తేడా కొట్టిద్ది, వీళ్ళని ఎవరన్నా ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం చాలా కోపం వచ్చిద్ది అనమాట. ఇక ఆ సమయంలో కనుక వీళ్ళకి దగ్గరలో ఎవరన్నా ఉంటే మాత్రం వాళ్ళు అయిపోయారే, అంత కోపం వచ్చిద్ది అనమాట. కాబట్టి వీళ్ళకి కోపం తెప్పించకుండా ఏ పనైనా సరే ప్రేమతో బుజ్జగించి చేపించుకుంటే వీళ్ళు ఎంతైనా మీ మాట వింటారు. అలా కాకుండా డిమాండ్ చేసి నువ్వు చెయ్యాలి, నువ్వు అది చేసి తీరాలి, నువ్వు రావాలి, నువ్వు అలా అది అని అట్లా డిమాండ్ చేస్తే మాత్రం ఏంటంటే వీళ్ళకి మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలా ఎప్పుడు కూడా మాట్లాడొద్దు. వీళ్ళతో ఎవరైనా సరే ప్రేమగా వీళ్ళని అర్థం చేసుకొని మాట్లాడితే ఎంత ప్రేమని కొండంత ప్రేమనైనా సరే వీళ్ళు చూపించి వాళ్ళు చెప్పినట్లుగా వింటారనమాట. అంత మంచి స్వభావం అనేది వీళ్ళకు ఉంటుందన్నమాట. ఇక వీళ్ళకి కష్టాల వల్ల ఏంటంటే ఆ ఎదుటి వాళ్ళని చదివేటటువంటి గుణం, ఆ టాలెంట్ అనేది వచ్చేసిద్ది అనమాట. చిన్నప్పటి నుంచి కష్టాలు పడి ఉంటారు కదా, ఎదుటి వాళ్ళు వాళ్ళ మనసులో వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, అసలు ఎవరు ఏంటి, మంచి ఏంటి, చెడేంటి, ఎవరికి ఎంతవరకు నిజంగా మన మీద ప్రేమలు ఉంటాయి, ఎవరు మన, ఎవరు తన, ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినకూడదు, అసలు జనం మనసులో ఏముంది ఏంటి అనేది మనిషిని చూడంగానే ఒక బుక్ చదివినట్లుగా చదివేస్తారనమాట. వీళ్ళ దగ్గర అంత టాలెంట్ అనేది ఉంటుందన్నమాట. ఇక వీళ్ళ ప్రేమను పొందాలంటే నిజంగా అదృష్టం ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఎంత ప్రేమను చూపిస్తారంటే వాళ్ళ మనసులో ఎటువంటి కపటము అనేది ఉండదు, చాలా స్వచ్ఛమైనటువంటి ప్రేమను చూపిస్తారు. కానీ దాన్ని అలుసుగా తీసుకొని ఎదుటి వాళ్ళు ఏదన్నా ఆట ఆడాలని చూస్తే మాత్రం చెప్పాను కదా, పిచ్చి కోపం వచ్చిందనమాట. ప్రేమను చూసిన వాళ్ళు కోపాన్ని భరించడానికి కూడా వాళ్ళు రెడీగా ఉంటేనే వీళ్ళని ఇక వీళ్ళ ప్రేమని అలుసుగా తీసుకొని వీళ్ళతో ఆడుకోవాలని ట్రై చేస్తారనమాట. కాబట్టి వీళ్ళ ప్రేమ కానీ ఏదైనా కానీ చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఇక వీళ్ళేంటంటే చాలా వ్యక్తిగతంగా మంచి వాళ్ళని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళకి వచ్చేటప్పటికి 27వ తారీఖు ఎలా ఉంది అని అంటే ప్రేమించుకునే వాళ్ళ పరంగా ఏంటంటే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఇన్నాళ్ళ నుంచి రకరకాల ఇబ్బందులతో మీరు బాధపడతా ఉన్నారు. అంటే వాళ్ళు పట్టించుకోవటం లేదు, వాళ్ళ చుట్టూతా తిరిగి అలసిపోవటము, ఫోన్స్ లిఫ్ట్ చేయటం లేదు, ఇలాంటివి ఏంటంటే కొంచెం ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు మీ దారిలోకి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. వాళ్ళు మీ విలువ తెలుసుకొని మీతో ప్రేమగా ఉండటానికి అవకాశం అనేది ఉంది.
అంటే వాళ్ళు కూడా కోరుకుంటున్నారు, మీతో బాగుండాలి, మీతో క్లోజ్గా ఉండాలి, మీతో సంతోషంగా జీవితాన్ని గడపాలి, మీతో జీవితాన్ని కొన్నాళ్ళైనా హ్యాపీగా ఊహించుకోవాలి అని చెప్పేసేసి అది ప్రేమించుకునే వాళ్ళైనా భార్యాభర్తల మధ్య ఏంటంటే ప్రేమ పరంగా అన్యోన్యంగా ఉండేటటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు అనమాట. దగ్గరగా అంటే దూరంగా ఉండేవాళ్ళు, గొడవలతో దూరంగా ఉండేవాళ్ళు దగ్గర అవబోతున్నారు. వీళ్ళ మనసులు ఏంటంటే దూరంగా ఉండటం వల్ల ప్రేమ అనేది ఇంకాస్త ఎక్కువ అయ్యి రెండోసారి ఇలాంటి పొరపాటు అనేది చేయకుండా అటు ఆడవాళ్ళ తరపు కానివ్వండి, ఇటు వీళ్ళ తరపున కానివ్వండి, మగవాళ్ళ తరపున కానీ ఈ ఇబ్బందులన్నీ రెండోసారి రిపీట్ కాకుండా ఆ దూరంలో నుంచి జీవితంలో దూరం అవ్వకుండా ఉండేటట్లుగా వీళ్ళు ఆలోచించుకుంటారనమాట. అట్లా భార్యాభర్తలు కూడా సంతోషంగా ఉంటారు. ఆ గొడవల్లో నుంచి ప్రేమలు అనేవి వీళ్ళకి ఇంకా అర్థమయ్యి ఇక గొడవలు తగ్గి సంతోషంగా ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే మధ్యలో వాళ్ళ మాటలు వినటము ఇట్లాంటి వాటి వల్ల ఏంటంటే తెలిసి తెలియని తనాల వల్ల చిన్న చిన్న వయసుల వల్ల ఏంటంటే రకరకాల సమస్యలు తెచ్చుకున్నారు. అలాంటివన్నీ ఇవన్నీ ఎవ్వరిని నమ్మకూడదు. భార్యాభర్తలు ఇద్దరు మేము శాశ్వతము, మేము ప్రేమించుకునే వాళ్ళు మేము శాశ్వతము. అసలు ఎవరు నిజము, ఎవరు అబద్ధము, ఎవరు జీవితాంతం మనకు తోడుగా ఉంటారు, మధ్యలో వచ్చి వెళ్ళిపోయే వాళ్ళు ఎవరు, ఇవన్నీ వీళ్ళు అర్థం చేసుకొని చక్కగా సంతోషంగా కలిసి ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క దాంపత్యం విషయంలో సంతోషంగా ఉంటారు. అలాగే ప్రేమించుకునే వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు కూడా వాళ్ళు మారి దగ్గరకు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు అసలు బాధపడద్దు, సంతోషంగా ఉండండి. వాళ్ళు ఫోన్ చేస్తారు, వాళ్ళు మీ దారికి వస్తారు, ఎక్కడికి వెళ్ళరు. మిమ్మల్ని కాదని చెప్పేసేసి వాళ్ళు ఎక్కడన్నా ప్రేమను వెతుక్కోవాలని చూస్తే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా అంటే మోసం అనేది వాళ్ళు ఎదుటి వాళ్ళు రుచి చూపిస్తారు. కాబట్టి వాళ్ళు అంత తేలిగ్గా వదులుకోరు, వాళ్ళకి అన్నీ తెలుసు. కాబట్టి మీరేంటంటే పదే పదే అయిపోయినటువంటి గతం గురించి ఆలోచించకుండా ప్రస్తుతం ఉన్నటువంటి మీ భవిష్యత్తు మీద దృష్టి పెట్టి మేము ఎలా సంపాదించుకోవాలి, ఏం చెయ్యాలి అని చెప్పేసేసి ఇలాంటి ఆలోచనలు ఆలోచించుకుంటే ఏంటంటే జీవితంలో మీరు మంచిగా ఇంకా ఉన్నత స్థాయికి ఎదగటానికి అవకాశం అనేది ఉంటుంది. నలుగురిలో పేరు ప్రతిష్టలు తెచ్చుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఎవరైతే చీకొట్టారో వాళ్ళే మీ దగ్గరకు వెతుక్కుంటూ వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటివి గతాన్ని గురించి ఎక్కువగా బాధపడకుండా జరిగే ప్రస్తుతంలో ఉండి చక్కగా ఆ పనుల్లో మంచిగా సంపాదించుకొని ఆ ఎనర్జీని అనవసరపు ఆలోచనలకు వృధా చేయకుండా ఒక రూపాయి సంపాదించుకోవటానికి ఉపయోగించుకుంటే మీకు భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. పోయిన బంధాలన్నీ వెతుక్కుంటూ మరీ మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది.
ఇక 28వ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే, మీరు ఏంటంటే కొంచెం డబ్బు పరంగా కోర్టు కేసులు అలాంటివి కొంచెం నడుస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఏదన్నా మీకు రావాల్సిన ఏదన్నా గొడవల్లో ఇరుక్కొని ఏదన్నా కోర్టు కేసులు అట్లా ఇరుక్కుపోవటము, ఏదన్నా ఆస్తుల పరంగా మీకు రావాల్సినవి దక్కకుండా అవతల వాళ్ళు తీసుకోవాలని చూస్తాం. ఇలాంటివి ఏంటంటే కొన్ని కొన్ని సమస్యల వల్ల ఏదన్నా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకుండా ఎగ్గొట్టడము, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే కొంచెం కోర్టు కేసులు మీకు నడుస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి వాటి నుంచి మీకు అనుకూలంగా తీర్పు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు అనవసరంగా ఏమొచ్చిద్దా ఏంటా అని చెప్పేసేసి భయపడొద్దు, దాని గురించి అసలు ఆలోచించవద్దు. మీకు రావాల్సినటువంటివి ఖచ్చితంగా మీ రూపాయి ఎక్కడికి వెళ్ళదు, ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ కొంచెం ఆలస్యమైనా సరే మీ రూపాయి అనేది మీకు తిరిగి వచ్చిద్ది. మీకు అనవసరమైనటువంటి నిందలు పోయేటటువంటి అవకాశం కూడా ఉంది. మీరేంటంటే జనాన్ని ఎక్కువగా నమ్ముతారు, మీలో ఉన్నటువంటి మైనస్ అదే. అంటే కుడుమిస్తే పండగ అన్నట్లుగా కొంచెం ఫ్రెండ్స్ అని కానీ వాళ్ళని వీళ్ళని కొంచెం నమ్మేసేసి జనంతో ప్రతి విషయాన్ని చెప్పుకుంటారు. అలా చెప్పుకోవద్దు. అలా చెప్పుకోవటం వల్ల ఏంటంటే అనవసరపు నిందలు లేనిపోని, మీరు ఏమి అనకపోయినా కూడా మీరేదో అన్నారని అవతల వాళ్ళకి వెళ్ళి చెప్పటము, ఇలాంటివన్నీ లేనిపోని నిందలు వచ్చి పడతాయి. కాబట్టి ఏదైనా సరే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి పక్కకు వచ్చేసేయండి. ఎవరిని నమ్మొద్దు. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్ అంతవరకే, ఆ పని ఏంటో బయట వరకు చూసుకొని వాళ్ళతో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడి అంతవరకే ఉండండి. అంతకు మించి ఇంట్లో పర్సనల్ విషయాలు ప్రతీది కూడా చెప్పొద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో రక్త సంబంధాలకే ప్రేమలు అనేవి ఉంటల్లా. అలాంటిది ఇక బయట ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ ఎందుకు ఉంటుంది ఒకసారి ఆలోచించండి. మన ఎదురుగా అట్లా ప్రేమలో ఉన్నట్లుగా మీరు బాధపడుతుంటే వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నట్లుగా అట్లా అదంతా చేస్తారు. కానీ వాళ్ళకి వచ్చేటప్పటికి నిజంగా ఎమోషన్స్ అనేవి మీ మీద ఏది ఉండవు. కాబట్టి ఏదైనా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మీకు ఫ్యూచర్లో ఇబ్బందులు రాకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే, ఈ కోపం, ఈ ఏంటంటే ప్రేమను ఎక్కువగా చూపిస్తారు కదా, దానివల్ల ఏంటంటే తట్టుకోలేరు. ఎదుటి వాళ్ళ నుంచి చిన్న ఇబ్బందులు జరిగినా కూడా తట్టుకోలేక విపరీతమైనటువంటి కోపం చూపిస్తారు. ఆ కోపం వల్ల వాళ్ళు మీ మీద కొంచెం శత్రుత్వం పగ పెంచుకునేటటువంటి అవకాశం ఉంటుంది అనమాట. అది ఇళ్లల్లో వాళ్ళైనా అవ్వచ్చు, లేదా బయట వాళ్ళైనా అవ్వచ్చు, మీరు పనిచేసే కాడ మీ పక్కన ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్లో అయినా అవ్వచ్చు, ఇళ్లల్లో వాళ్ళు కూడా అవ్వచ్చు. కాబట్టి ఆ కోపాన్ని ఏంటంటే కంట్రోల్ చేసుకోండి. అంత ప్రేమ చూపించకుండా ఉంటే ఇంత కోపపడాల్సినటువంటి పరిస్థితి రాదు కదా. ప్రేమ చూపించబట్టే కదా నేను అంత ప్రేమ చూపిస్తే వీళ్ళేంటి ఇలా చేస్తున్నారు అది ఇదని చెప్పేసి మీకు బాధ రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలా కాకుండా ప్రేమ చూపించండి, కాదని నేను అంటల్లా, కానీ దేనికైనా ఒక లిమిట్ అనేది ఉండాలి. లిమిట్ దాటినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళ దగ్గర నుంచి ఒక మనం ఎలాగైతే మంచిగా రెస్పాన్స్ అనేది చూపిస్తున్నామో వాళ్ళ దగ్గర నుంచి కూడా అదే రావాలని మనం కోరుకున్నప్పుడు ఏంటంటే ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంటుంది. 99% అలాంటి రెస్పాన్స్ అనేది మనకి ఎదుటి సైడ్ నుంచి రాదు.
కాబట్టి ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే ఇలా బాధపడి కోప్పడి మళ్ళీ లేనిపోని గొడవలు పడి ఇంట్లో భార్యాభర్తల మధ్య కానీ పిల్లలతోనైనా బయట ఫ్రెండ్స్తోనైనా శత్రుత్వాలు తెచ్చుకునేటటువంటి అవకాశం అనేది ఉండదు. కాబట్టి కొంచెం కంట్రోల్లో ఉండండి. ఏదైనా ప్రేమైనా కోపమైనా ఏదైనా సరే ఒక కంట్రోల్, ఒక లిమిట్లో ఉంటే మీకు చాలా మంచిది, మీ ఆరోగ్యానికి ఇంకా చాలా మంచిది. అది మీరు గమనించండి. ఇంకా వచ్చేటప్పటికి మీకు పరిహారాలని చెప్పాను కదా, మీకేంటంటే నరదిష్టి ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటా ఉంటాయి అన్నమాట. ఇరుగు పొరుగు వాళ్ళ చూపులు, బంధువుల తరపు నుంచి అమ్మ బాగున్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు, తింటున్నారో తింటలేదో, చేయగలుగుతున్నారో లేదో, మీ ఒంట్లో ఓపిక ఎట్లా ఉందో మీకు తెలుసు. కానీ జనం ఏంటంటే బ్రహ్మాండంగా ఉన్నట్లుగా కనిపించి ఏడుస్తూ ఉంటారనమాట. వాటి వల్ల ఏంటంటే లేనిపోని ఇబ్బందులు, ఇంకా మీకు హెల్త్ ప్రాబ్లమ్స్, ఎప్పుడు మనశ్శాంతి లేకపోవటము, ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరేం చేస్తారంటే కాస్త మధ్య మధ్యలో శనివారం పూట కానీ ఆదివారం పూట కానీ కాస్త ఉప్పుతోటి దిష్టి తీసేసుకోవటం, మీకు కుదిరినప్పుడల్లా దీపారాధన చేసుకోవటము, ఇంట్లో ఏదన్నా ఖాళీ దొరికినప్పుడు మీకు దగ్గరలో ఏదన్నా దేవాలయాలు ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళి రావటము, ఇట్లా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి రావటము, ఇలాంటివి చేయటము. ఇంట్లో దీపారాధన వెలిగేటప్పుడు దీపారాధనలో కొంచెం 2 మిరియాలు కానీ 2 లవంగాలు కానీ అలాగే నల్ల నువ్వులు ఇలాంటివి వేయటం వల్ల ఏంటంటే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు, శత్రువుల యొక్క ఆ పగ ఇలాంటివి ఏంటంటే మీకు రాకుండా, మీ ఇంటి మీద మీ మీద పడకుండా చాలా వరకు కూడా క్లియర్ అవుతాయి అన్నమాట. కాబట్టి మీరు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే చాలా వరకు కూడా ఆ నెగిటివిటీ, ఆ చెడు శక్తులు, ఆ దుష్ట ప్రభావాలు, చెడు చూపులు, ఏడుపులు ఇలాంటివన్నీ పోయి మీరు తప్పించుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే కనబడవు కానీ ఇలాంటివి ఏంటంటే చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి మనుషుల్ని, ఏంటంటే ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయి అన్నమాట, ఊపిరి ఆడకుండా చేసేస్తాయి. కాబట్టి అవి కూడా మీరు దృష్టి పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. అలాగే సమయానికి తింటా ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఆ చిన్న హెల్త్ ప్రాబ్లమ్సే రేపు పెద్దవిగా మారితే ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సమయానికి తింటము, సమయానికి నిద్రపోవటం కూడా ఇలాంటివి కూడా చేయాలి. ఇక 30వ తారీఖు వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంది అని అంటే బాగా బిజీగా ఉంటారు. ఆ రోజు వచ్చేటప్పటికి ఏంటంటే విడి రోజుల్లో కూడా బిజీగా ఉంటారు. కాకపోతే ఈ 30వ తారీఖు ఏంటంటే ఇంకా ఎక్కువగా బిజీగా ఉంటారనమాట. డబ్బు పరంగా కూడా మీకు కలిసి రావటానికి అవకాశం అనేది ఉంది. అంటే ఏదన్నా ఎవరికన్నా డబ్బులు ఇవ్వాల్సిన కాడ వాళ్ళు ఇవ్వరు అనుకుంటే వాళ్ళు ఇవ్వటము, మీరు చేసేటటువంటి పని కాడ కూడా మీరు ఊహించిన దానికన్నా కూడా కొంచెం ఎక్కువగా డబ్బులు రావటం ఇలాంటివి కూడా జరుగుతాయి. అంటే అలా ఆ రోజు అంతా మంచిగా శుభవార్తలు వినేటటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. అంటే ఏదన్నా ఫ్యామిలీతో సరదాగా ఉండటము, కొంచెం బంధువులు అట్లా కలిసి ఉండటము, సరదాగా ఏదన్నా బయటికి వెళ్ళటము, లేదా చేసే పని చేసే కాడైనా సరే ఫ్రెండ్స్ తోటి సరదాగా ఉండటము, చక్కగా ఏదన్నా హ్యాపీగా అందరూ కలిసి తింటము, చక్కగా ఇలాంటివన్నీ కూడా సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు కుటుంబంతో కూడా కొంచెం ఎక్కువగా టైం స్పెండ్ చేయాలి.
మీరేంటంటే కొంచెం భోజన ప్రియులని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఎక్కువగా ఏదన్నా మీకు ఇష్టమైనటువంటి పదార్థాలు, స్వీట్స్ కానీ హాట్స్ కానీ ఇలాంటివి ఏంటంటే కొంచెం ఎక్కువగా తినాలి అని చెప్పేసేసి మీరు అనుకుంటా ఉంటారు. అలాగే మీరు అందంగా కూడా ఉంటారు. వీళ్ళు వృషభ రాశి వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళకేంటంటే లక్ష్మీదేవి కళ అనేది ఉట్టి పడతా ఉంటుంది ఆడవాళ్ళలో. మగవాళ్ళలో కూడా ఆకర్షణ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక డబ్బు పరంగా వీళ్ళు ఏ పనైనా సరే అనుకుంటే ఆ పనిలో ఏంటంటే నీతిగా, అంటే నీతిగా నిజాయితీగా కరెక్ట్గా వీళ్ళని నమ్మి ఎవరన్నా ఒక పని అప్పచెప్తే ఆ పనికి పూర్తిగా న్యాయం అనేది చేస్తారనమాట. మధ్యలో వదిలిపెట్టడం ఇలాంటివి అనేవి మాత్రం ఖచ్చితంగా వీళ్ళకు ఉండవని చెప్పుకోవాలి. అంటే కష్టపడేటటువంటి మనస్తత్వం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు ఉద్యోగపరంగా ఏదన్నా వెతుక్కుంటే ఉద్యోగపరంగా వచ్చేటటువంటి ఉద్యోగాలు కూడా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. అది గవర్నమెంట్ జాబ్ అయినా ప్రైవేట్ జాబ్ అయినా చక్కగా ఉద్యోగం వచ్చేటటువంటి అవకాశం ఉంది. పిల్లలు చదువుల విషయంలో కూడా చాలా బాగా యాక్టివ్గా ఉంటారు. మీరు మంచిగా గుడ్ న్యూస్ వినేటటువంటి అవకాశం అనేది ఉంది. ఏదైనా సరే చక్కగా మంచిగా గుడ్ న్యూస్ వినేటటువంటి అవకాశం ఉంది. అలాంటి న్యూస్ వల్ల ఏంటంటే మీరు మంచిగా సంతోషం అనేది హ్యాపీగా ఉంటారు. ఫ్యామిలీతో అందరితో కలిసి చాలా హ్యాపీగా ఉంటారు. అది డబ్బు పరంగా అవ్వచ్చు, లేదా పిల్లల రూపంలోనైనా భార్య భర్తల రూపంలోనైనా ఏదైనా సరే ఏంటంటే మంచిగా మీకు గుడ్ న్యూస్ అనేది ఉంటారు. కాబట్టి చాలా సంతోషంగా ఉంటారు. 30వ తారీఖు వచ్చేటప్పటికి సరదాగా ఫ్యామిలీతో బయటకు వెళ్తాము, చక్కగా ఏదన్నా తింటాము, ఎంజాయ్ చేస్తారనమాట. డబ్బు మాత్రం కొంచెం ఆలోచించి ఆచితూచి ఖర్చు పెట్టండి. అవసరాలకు వాడుకోవాలి, దానికి కాదని అంటల్లా. కానీ అనవసరం ఖర్చులు ఏదన్నా ఉంటే తగ్గించుకోండి. లేకపోతే ఏంటంటే ఇవాళ ఉన్న రూపాయి రేపు ఉండకపోవచ్చు. కాబట్టి డబ్బును ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకొని అత్యవసరం అనుకుంటేనే ఖర్చు పెట్టుకోండి. అర్థమైంది కదా? ఈ వృషభ రాశి వాళ్ళకి వచ్చేటప్పటికి ఈ 4 రోజులు ఎలా ఉండబోతుంది, ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు వృషభ రాశి వాళ్ళు ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.